Hi friends, welcome back to my channel. ఇదిగోండి, ఇవాళ పూల మీద వచ్చిన లాభం వెయ్యి వెయ్యి రూపాయలు తీసుకోండి అని మీనా ఇంకా బాలుకి ఇస్తుంది. అవును, మనం ఇటుకలు తెచ్చామో లేదో ఖర్చులు పోగా డబ్బులు మిగలడం మొదలయ్యాయి. తొందరలోనే మనం మన రూములు తొలిరాత్రి జరుపుకుంటామని బాలు అంటుంటే ఇంకా ఉంచు అని మీనాకిస్తాడు బాలు. ఆ డబ్బులు తీసుకెళ్ళి బీరువాలో పెడుతుంది మీనా. ఏమైందండి, ఆ కచ్చు బ్రేకు తొక్కి తొక్కి పాదాలు పిక్కలు బాగా నొప్పెడుతున్నాయి మీనా. ఈ కష్టమంతా నిన్ను నోరు జారి శబ్దం చేయడం వల్లే కదండి. నా పరువు నిలబెట్టాలని నువ్వు, నీ మాట నిలబెట్టాలని నేను కష్టాలను ఇష్టాలంగా పెడుతున్నాను అంతే కదా అని బాలు అంటుంటే ఉండండి అని ఇంకా మీనా బయటికి వెళ్తుంది. వేడి నీళ్ళు తీసుకొస్తుంది. ఏంటి మీనా అది? వేడి నీళ్ళండి. ఏయ్, కొంప తీసి కాలంలో పెట్టమంటావేంటి? మీ పెళ్ళామ్మ అంతా తెలివి తక్కువది కాదని మీకు తెలుసు కదండి, కాపడం పెడతాను అని మీనా అంటుంది. ఖాళీలా ఇవ్వండి. ఇప్పుడు ఇదంతా ఎందుకు మీనా? అబ్బా నొప్పి తగ్గిపోతుంది, ఇలా ఇవ్వండి అని ఇంకా కాపురం పెడుతుంది మీనా బాలు కాళ్ళకి. ఇక అటు నుంచి వెళ్తున్న ప్రభావతి అయితే మీనా బాలను చూస్తుంది బయట నుంచి. అమ్మయ్యా, నా వంశం పరువు నిలబెట్టాడు మొరటి సన్నాసి. పొద్దున్నే దాని పాదాలు పట్టుకుని గోళ్ళకి రంగులు రుద్దినా సాయంత్రం అయ్యేసరికి దాన్ని మళ్ళీ కాళ్ళ దగ్గర నుంచోపెట్టుకున్నాడు. ఇది ఎన్ని మాయలు చేసినా వీడు మాత్రం దాని బుట్టలు పడలేళ్లే అని చెప్పేసి మీనా మీనా గురించి బాలు గురించి అనుకుంటుంది ప్రభావతి. ఆ రవిగాడే బొత్తిగా పెళ్ళానికి బానిస అయిపోతున్నాడు, చెప్తాను వాడి సంగతి అని వెళ్ళిపోతుంది ప్రభావతి. ఇక రవి రూమ్ తలుపు కొడుతుంది ప్రభావతి. రవి రవిలా రారా. ఏంటమ్మా? రేయ్ భార్య బానిస, ఏది మీ ఆవిడ? శృతియా? ఇంకా ఎంతమంది ఆవిడలున్నారా నీకు? డబ్బింగ్కి వెళ్ళిందమ్మా. మంచిదయింది. ఏట్రా? ఎందుకమ్మా? నీ కళ్ళు తెరిపించాలమ్మా. నా కళ్ళు తెరుచుకునే ఉన్నాయి కదమ్మా. రేయ్, ఊరికే భార్య కాళ్ళు పట్టుకుని నెత్తి మీదకి ఎక్కించుకోవడం కాదురా. నువ్వు నీ భార్యకి చేసే సేవల వల్ల నిన్ను రారా పోరా అని పిలుస్తుంది. నేను కూడా ఎవరు లేనప్పుడు రావే పోవే అని పిలుస్తానమ్మా. ఏ అందరి ముందు పిలిస్తే మీ ఆవిడ ఎగిరి తంతుందా ఏంటి? ఏంటమ్మా ఇప్పుడు ఏమైంది? రేయ్, మగవాడు భార్య కాళ్ళు పట్టుకోకూడదురా. బాలుగాడు మీనాని అంత నెత్తికెక్కించుకుంటాడా? ఇప్పుడు చూడు, దాన్ని కాళ్ళ దగ్గర కూర్చోపెట్టుకుని సేవలు చేయించుకుంటున్నాడు. అది భర్త లక్షణం అంటే. రా చూద్దుగాని రా అని ఇక రవిని తీసుకుని వెళ్తుంటే ఈ లోపల బాలు ఏమో మీనా చేతులకి కాపురం పెడతాడు. మీనా, నువ్వు ఎన్ని పువ్వులు కడితే అంత లాభం వస్తుంది. నీ సున్నితమైన చేతులు ఎంత నొప్పెడుతున్నాయో ఏంటో, కాపురం పెట్టిని మీనా అని చేతులకు కాపురం పెడతాడు బాలు. చూడరా చూడు అని అప్పుడే ఇక రవిని తీసుకొస్తుంది ప్రభావతి, బాగా చూడు అని.
ఏం జరుగుతుంది అక్కడ? నువ్వేం చూడమన్నావు? కొంప తీసి చూడకూడదు ఏమైనా చూసావేంట్రా? ఒకసారి నువ్వే చూడు, నీ కళ్ళు తెరుచుకుంటాయి అని రవి అంటాడు. చూడొచ్చా? పర్లేదా? చూడమ్మా అని రవి అనడంతో ఇక చూస్తుంది ప్రభావతి. ఇక వాళ్ళని చూసి షాక్ అయిపోతుంది ప్రభావతి. కళ్ళు నలుపుకుని మళ్ళీ చూస్తుంది. అయ్యో ఛీ, భార్య మీద ప్రేమున్న భక్తులు ఇలాగే చేస్తారు. పదమ్మా అని రవి అనడంతో ఇంక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ప్రభావతి. నాకు ఇంక చాలులేండి, పాపం మీ కాళ్ళు నొక్కుదామని వస్తే నా కాపురం పెడుతున్నారు, ఉండండి మీ కాళ్ళకి కాపురం పెడతాను అని ఇంకా మీనా అంటూ బాలు కాళ్ళకి కాపురం పెడుతుంది. చాలా హాయిగా ఉంది మీనా, మెల్లగా నొప్పి మొత్తం తగ్గిపోతుంది. ఇంకొంచెం ఇలాగ చేస్తే నొప్పి మొత్తం మటుమాయం అయిపోతుందండి. అప్పుడే సత్యం వస్తాడు. రేయ్ ఏమైందిరా కాళ్ళకి? ఏం లేదు నాన్న, డ్రైవింగ్ ఎక్కువైపోయింది, కాళ్ళు నొప్పి పెడుతుంటే మీనాతో కాపురం పెట్టించుకుంటున్నాను, అందుకే వారంలో ఒకరోజు అయినా విశ్రాంతి తీసుకోవాలి అంటాను. ఆదివారం వెళ్ళకపోతే ఏమవుతుందిరా? మనం ఆది సోమ లాంటివి ఏమి ఉండవు నాన్న, కష్టపడి పనిచేస్తేనే కదా ఇల్లు గడిచేది. కష్టపడడంలో తప్పులేదురా, కానీ కష్టాలు కొని తెచ్చుకోకూడదు. అందుకే మావయ్య ఈరోజు ఎక్కడికి వీల్లేదని చెప్పాను. మంచి పని చేసావు మీనా, వీలైతే కారుని కట్టి ఇంట్లోంచి కదలకుండా ఉంటాడు. నా సంగతి సరే నాన్న, డబ్బా ఏంటి? బొమ్మ తెచ్చానురా. మన ఇంట్లో మనుషులతో ఆడుకునే బొమ్మ అమ్మ తప్ప బొమ్మలతో ఆడుకునే చిన్నపిల్లలు ఎవరున్నారు? ఇది కొన్నది మీ అమ్మ కోసంరా. అమ్మ కోసమా? ఇక అమ్మవతి కాస్త బొమ్మవతి అవుతుందన్నమాట. అయినా అమ్మ ఏమన్నా చిన్నపిల్ల నాన్న బొమ్మలతో ఆడుకోవడానికి? బొమ్మ తెమ్మని అడగడానికి ఆవిడ తీసుకురావడానికి నీకు ఉండాలి కదా నాన్న. మీ అమ్మ అడగలేదురా, నేనే తీసుకువచ్చాను. ఎందుకు తెచ్చారో మామయ్య గారిని చెప్పనివ్వండి. ప్రశ్న మీరే అడిగి సమాధానం మీరే చెప్పేస్తున్నారు అని మీనా అంటుంటే వాడు అవతల వాళ్ళని మాట్లాడనివ్వడమ్మా. సరే చెప్పు నాన్న. ఇది ఆడుకునే బొమ్మ కాదురా, ఆలోచింపచేసే బొమ్మ. నాకు అర్థం కాలేదు నాన్న, నేను మళ్ళీ వచ్చి వివరంగా చెప్తానులే. సత్యం ఇంకా బాలు వాళ్ళ రూమ్ నుంచి బయటికి వెళ్తాడు. ప్రభావతికి తల పట్టుకుని అలా కూర్చుని ఉంటుంది. అయ్యయ్యో ఇలా చేస్తున్నారు నా కొడుకులు అని. అప్పుడే సత్యం వస్తాడు. ప్రభా ఎక్కడున్నావా? ఏమైంది, తలనొప్పిగా ఉందా? తల పగిలేలా ఉందండి. ఎందుకు? చెప్పాను కదా, ఇంట్లో ఒకరితో ఒకరు పోటీలు పడి మరీ పెళ్ళాళ్ళకి సేవలు చేస్తున్నారు మొగుళ్ళు. ఆ ఘోరాలన్నీ చూడలేకపోతున్నానండి, వాళ్ళ మాటలన్నీ నా చెవులతో వినలేకపోతున్నాను. ఇది సరే, మీరు వెళ్ళిన పని అయిపోయిందా?
చేతిలో ఏంటి డబ్బా? చెప్పా కదా ప్రభా, ఇంట్లో సమస్యలకి పరిష్కారం అని, అదే తెచ్చాను అని సత్యం ఇంకా బాక్స్ తీసి మీ ప్రభావతి చేతిలో పెడతాడు. కోతులు తెచ్చారేంటండి? ఈ మూడు కోతులు చాలా ఇళ్లలో సమస్యలు లేకుండా చేశాయి. ఎలా చేస్తాయండి? ఇవేమన్నా మంత్రించిన కోతులా ఏంటి? మంత్రాలు భంగిమలు కాదు ప్రభా, మనుషులు ఏం చేయకూడదో చెప్పే కోతులు. కోతులు చెప్పే నీతి కథలు అనమాట. అవును, ఇదిగో ఈ కోతి చూడు. ఈ నోరు మూసుకున్న కోతి చెప్పే నీతి ఏంటో తెలుసా? ఇంట్లో అందరూ ప్రశాంతంగా ఉన్నప్పుడు నోటుకొచ్చినట్టు వాగకూడదు అని చెప్తుంది. మంచి తప్ప చెడు మాట్లాడకూడదని నోరు మూసుకుంది చూసావా? ఇక ఈ కోతి మనకి సంబంధం లేని విషయాల్ని వినలేక తలనొప్పి తెచ్చుకోవడం కంటే చెవులు మూసుకుంటే ఎవరికి ఏ సమస్య ఉండదని చెప్తుంది. ఇంకా ఈ కోతి, అవును ఇది మీరు నాకెందుకు చెప్తున్నారు అని ప్రభావతి అడుగుతుంటే, ఇది కూడా నీకోసమే. ఈ ఇంట్లో భార్యాభర్తలు అన్యోన్యంగా ఉంటే చూడలేకపోతున్నావు, అలాంటప్పుడు కళ్ళు మూసుకుంటే నువ్వు చూస్తున్నావని వారు భయపడరు. వాళ్ళని చూడలేక నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు ప్రభా నీకా సత్యం అంటాడు. కోడలతో సమస్యలు వచ్చాయని నేను చెప్తుంటే ఈ ఇంట్లో నేనే పెద్ద సమస్యని అని చెప్తున్నారేంటండి? మీ నిజమే కదా ప్రభా, ఎవరి బతుకు వాళ్ళని బతకనివ్వకుండా వాళ్ళ జీవితాల్లోకి తొంగి చూసి వాళ్ళ ముచ్చాట్లు దొంగచాటుగా వింటూ నోటుకొచ్చినట్టు వాగుతున్నావు. నీ గౌరవాన్ని నువ్వే తగ్గించుకుంటున్నావు. కాబట్టి ఈ కోతుల్ని మంచానికి ఎదురుగుండా పెట్టుకుని రోజు ఉదయాన్నే చూస్తూ ఉండు అని సత్యం అంటుంటే, పూలు జల్లి పూజ చేయక్కర్లేదా? నీకంత ఓపిక ఉంటే నాకేం అభ్యంతరం లేదు ప్రభా. చివరికి నన్ను కోతుని చేశారన్నమాట. భలే దానివే ప్రభా, నిన్ను కోతితో పోల్చి దాని పరువు ఎందుకు తీస్తాను? యావండి అని ప్రభావతి అంటే ఇంక సత్యం నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. బయటికి వెళ్తున్నారా అండి? ట్రిప్కి వెళ్ళరా? ఇప్పుడు దాకా ఏ ట్రిప్ రాలేదు మీనా. అయితే ఉంటారా? ఉందామా? రెస్ట్ తీసుకోండి భర్తగారు. తమరేం చేస్తారు భార్య గారు? నేను బయటికి వెళ్తాను భర్తగారు. ఇది అన్యాయం కదా పెళ్ళాం గారు. మీకు చేపల పులుసు అంటే ఇష్టం కదా మొగుడు గారు. అంటే వెళ్ళి చేపలు తెస్తారా భార్య గారు? అవును ప్రణదాత, నేను తెస్తాను కదా ప్రాణేశ్వరి. మీకు కాలు నొప్పులు కదా హస్బెండు, నీకు చేతులు నొప్పి కదా వైఫు. ఏమో కాదులేండి ముళ్ళకంప గారు, ఇదంతా నా మీద ప్రేమ పూలగంప గారు. మరి చేపల మీద ప్రేమ బాలు గారు. నేను కారులో తీసుకెళ్ళిన చేపల కోసం మీనా గారు, మీరు పడుకోండి సార్ గారు. అలాగే మేడం గారు అని చెప్పేసి ఇక ఇద్దరు వాదించుకొని ఇక మీనా బయటికి వెళ్తుంది.
అప్పుడే ఇక మనోజ్ వచ్చి ప్రభావతిని రూమ్లోకి లాక్కు వెళ్తాడు. ఏంట్రా ఒక్క నిమిషం అమ్మా అని తలుపేస్తాడు మనోజ్. అమ్మా అని ఇంకా ప్రభావతి కాలు పట్టుకుంటాడు. నన్ను కాపాడమ్మా, నన్ను కాపాడు. రేయ్ ఏమైందిరా, లే లేరా. ఏంటిరా? మునిగిపోయానమ్మా, శాంతం మునిగిపోయాను అని మనోజ్ అంటుంటే ఏడుస్తున్నావేంట్రా, ఏం జరిగిందో చెప్పరా. ఏం చెప్పనమ్మా, చెప్తే తిడతావు, చెప్పకుండా టెన్షన్ పెట్టినా తిడతాను, నన్ను కంగారు పెట్టకు, చెప్పరా అసలు ఏం జరిగిందంటే అనిక జరిగిందంతా చెప్తాడు ఇక ప్రభావతికి మనోజ్. ఇక ప్రభావతి షాక్లలా ఉండిపోతుంది. అమ్మా అమ్మా అయ్య బాబు ఏంట్రా నువ్వనేది, డబ్బులన్నీ పోయాయా, అంత మోసపోయావా, అయ్యో మళ్ళీ ఇలాగే లక్షలకి లక్షలు పోగొట్టేశావా నిన్ను అని చెప్పేసి ఇక మనోజ్ని కొడుతూ ఉంటుంది ప్రభావతి. నేను చెప్పేది వినమ్మా, ఇలా జరుగుతుందని నేను కల్లో కూడా అనుకోలేదమ్మా. నోరు ముయ్, చదువుకున్నావు కదా, అన్ని డిగ్రీలు తెచ్చుకున్నావు కదా, ఎందుకురా నీకు ఆ డిగ్రీలన్నీ చెత్తబుక్కులా పాడే, ఒక్క పనైనా సరిగ్గా చేసావేంట్రా? మాట్లాడితే బిజినెస్ మ్యాన్ బిజినెస్ మ్యాన్ అంటావు. బిజినెస్ మ్యాన్ అంటే వ్యాపారం మీదే ఉండిపోయి లాభాల మీద లాభాలు తెచ్చుకునే వాళ్ళరా. నీలాగా లక్షలు లక్షలు ఇంకొకడు మింగేలా చేయరు. ఇలాంటి వాడిని కన్నానేంట్రా నేను, నీకంటే మీనా నయం కదరా, రూపాయి రూపాయి పోగు పెడుతుంది. అరే ఏం బతుకురా నీది, చవటదద్దమ్మా. నువ్వు నన్ను చవటదద్దమ్మా అను, రోహిణి కూడా అనకూడదమ్మా. ఇప్పుడిప్పుడే రోహిణి నన్ను గౌరవంగా చూస్తుంది, ఆ మర్యాద పోతుందమ్మా. ఇలాంటి భర్తకు ఏ భార్య మర్యాద ఇవ్వదురా. నాకు అదే భయంగా ఉందమ్మా, నా వల్ల ఇంత లాస్ అయిందని తెలిస్తే రోహిణి నన్ను వదులు వెళ్ళిపోయినా పోతుంది అని మనోజ్ అంటుంటే ఇదంతా రోహిణికి తెలీదా? నేనే గొప్పలకి పోయి ఒక పోట్లో లక్ష వచ్చిందని చెప్పానమ్మా, ఇవాళే డీలర్కి పేమెంట్ చేస్తానని చెప్పాను. ఎంతరా? నాలుగు లక్షలమ్మా. అమ్మో నాలుగు లక్షలా? అయిపోయింది ఈ బిజినెస్ కూడా శంక నాకిపోయినట్టే. రోహిణి కాదు కదా, ఈ ప్రపంచంలో ఇంకెవ్వరూ నిన్ను క్షమించరు. అమ్మా అలా అనకమ్మా, నువ్వు నన్ను ఎన్నో సమస్యల నుంచి కాపాడావు, ఇప్పుడు కూడా ఏదోటి చెయ్యమ్మా. రేయ్ నేనేం చెయ్యనురా? రోహిణికి నిజం చెప్పు. రోహిణి తూ అని చనిపోతుందమ్మా, కొడుకుకి కాబట్టి నేనే తూ అనకపోయినా నాకు అలాగే అనిపిస్తుందిరా. అమ్మా నువ్వేమన్నానమ్మా, నాకు మాత్రం నాలుగు లక్షలు కావాలి. నాలుగు కాదు కదా, ఒక్క లక్ష కూడా లేదు. అమ్మా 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 నువ్వు ఇలా చేతులు ఎత్తేస్తే నేను ఎక్కడి నుంచి పోవాలమ్మా? పోయి గుడి ముందు అడుక్కోరా అమ్మా, లాభమే కానీ నష్టం ఉండదు. ఛీ, నా కడుపున గొప్ప చదువులు చదువుకునేవాడు పుట్టాడని గర్వంగా చెప్పేదాన్నిరా. ఏదో ఒక పని చేసి ఈ ఇంటికి తద్దినం తెస్తూనే ఉన్నావు కదరా. అమ్మా అమ్మా ప్లీజ్ అమ్మా అని ప్రభావతి కాళ్ళు పట్టుకుంటాడు. నా కాళ్ళు పట్టుకుని ఏం లాభంరా? నువ్వు అడిగినప్పుడల్లా డబ్బు ఇవ్వడమే నేను చేసిన తప్పు. నిన్ను ఒక దద్దమ్మలా తయారు చేశాను. లే లే పైకి లే. నువ్వు సహాయం చేయకపోతే నేను ఏమైపోతానమ్మా? సాయం చే మా సాయం అంటే మాట సాయమా? నువ్వు అడిగేది మూట సాయం. నాకు ఏం చేయాలో తోచడం లేదు. నువ్వు ఆలోచించడానికి కూడా సమయం ఇవ్వడం లేదురా. అమ్మా నువ్వు తలుచుకుంటే చేయగలవమ్మా. ఒక దారి ఉంది. ఏంటా దారి? ఇంటి పత్రాలు ఇవ్వమ్మా. ఏంటి? ఒక్కసారి నీ భార్య వల్ల ఏం జరిగిందో మర్చిపోయావా? ఇల్లు కోర్టుగా మార్చాడు బాలుగాడు. ఎవరికీ తెలియకుండా పెట్టి తీసుకొస్తానమ్మా. రే, ఇంటి గురించి మర్చిపో. తాకట్టు పెడితే ఎప్పటికీ విడిపించవు నువ్వు. నీకది కలిసే రాదు. పోనీ నగలున్నాయి కదమ్మా, ఎక్కడున్నాయి? ఎన్ని హారాలున్నాయి? ఎన్ని నెక్లెస్లున్నాయి? అమ్మా అంత రెక్లెస్కమ్మా మాట్లాడకమ్మా. అట్లీస్ట్ నగలైనా ఇవ్వమ్మా. నా దగ్గర మీనా నగలు మాత్రమే ఉన్నాయి. పోనీ అవే ఇవ్వమ్మా. బాలు గాడు నిన్ను నన్ను బజార్లో నిలబెట్టి భలే మంచి చౌకబేరమంటూ అమ్మేస్తాడ్రా. లేదమ్మా, మీన తనను తాను నగలిమ్మని అడగదు కదా. బాలుగాడు కొనిస్తూనే వేసుకుంటుందని శపథం వేసింది కదా. అయినా ఈ లోపు మళ్ళీ ఎలాగో తెచ్చిస్తానమ్మా. రే మనోజ్, నీ వల్ల నా ఇంట్లో నేను దొంగ కావాలా? ఆ దొంగతనం కాదమ్మా, నీ మంచితనం, నీ బొందతనంరా. ఆ మీన పౌరుషానికి పోయి నగలించ ఓల్చిచ్చింది. మనం సిగ్గు ఎగ్గు లేకుండా దాని నగలు ఎలా తీసుకుంటాంరా? ఈ పరిస్థితుల్లో నా చదువు, డిగ్రీలు, నా సిగ్గు ఎగ్గు కన్నా పరువే ముఖ్యమమ్మా. రేయ్, ఈసారి నీ వల్ల ఏదైనా సమస్య వస్తే మాత్రం ఎవరు ఎలాంటి శిక్ష వేసినా నేను మాత్రం అడ్డు రాను. ప్రతిదానికి మీనా తిట్టే అధికారం పోగొట్టుకున్నట్టే నిజం బయటపడకముందే నువ్వు నగలు తెచ్చివ్వాలి. అలాగేనమ్మా, అలాగే. నువ్వు దేవతవమ్మా, నువ్వు దేవతవి అని కాలు పట్టుకుంటాడు మనోజ్. వరాలు ఇవ్వడం లేదురా, దొంగతనం చేయబోతున్నాను. నన్ను దేవతగా కొల్చేయకు వెదవా అని ఇంకా బయటికి వెళ్తుంది ప్రభావతి. ఇక బీరువా తలుపులు తీసి నగలు తీసుకుని పర్సులో పెట్టుకుంటుంది ప్రభావతి. ఈ మనోజ్ గాడిని ఏ ముహూర్తంలో కన్నానో కానీ ఇవన్నీ కాపాడుకోవడానికి నేను దొంగతనం చేయాల్సి వస్తుంది. హుహ్, వీడెప్పుడు సంపాదిస్తాడో, నన్నెప్పుడు మహారాణిలో చూసుకుంటాడో, కలతోనే కాలం గడిచిపోతుంది అని ఏమోలే అని చెప్పి తనలో తను మాట్లాడుకుంటుంది ఇక ప్రభావతి. నన్నెవరు చూడకుండా అంటే అంతే చాలు అని ఇక పర్సులో పెట్టేసుకుంటుంది ప్రభావతి. ఇక ప్రభావతి బయటికి వెళ్ళిపోతుంటే అప్పుడే సత్యం వస్తాడు. సత్యాన్ని చూసి ఒకసారిగా షాక్ అయిపోతుంది ప్రభావతి. నీ గురించి నువ్వేమనుకుంటున్నావు ప్రభా?
ఇంటికి పెద్ద దిక్కువి, మాకు యజమానురాలివి, ఇదే నన్ను చేసిన పని? నేనేం చేశానండి? నేను చూడలేదనుకుంటున్నావా? ఇంత వయసు వచ్చింది, ముగ్గురు కొడుకులున్నారు, అయినా నీకు బుద్ధి రాలేదా? చూసేసరే ఏంటి అని మనసులో అనుకుంటుంది ప్రభావతి. ఇంట్లో ఎవరెలా నడుచుకోవాలో చెప్తూ ఉంటావు కదా, మరి నీ పద్ధతి ఇదేనా? ఈ విషయం ఇంట్లో అందరికీ చెప్తారా? అలా చాడీలు చెప్పి భార్య పరువు తీయడం నాకు ఇష్టం ఉండదు ప్రభా. ఎందుకు ఇలా చేశావు చెప్పు. అంటే అది మనోజు. మనోజ్ ఏంటి మనోజ్? వాడొచ్చి మూస్తాడా బీరువా తలుపులు? ఓహో ఇదా అని నవ్వుతూ ఉంటుంది ఇక ప్రభావతి. క్షమించండి, ఏదో తొందరలో మర్చిపోయాను, ఇప్పుడే లాక్ చేసేస్తాను అని వెళ్ళి ఇంకా బీరువా తలుపులు వేస్తుంది ప్రభావతి. ఇక బీరువా తలుపులు మూసి వెళ్ళిపోతుంటే ఆగు అని అంటాడు సత్యం. చేతిలో అదేంటి? ఇది నా బ్లౌజ్ పీస్ అండి, కుట్టించమని మనోజ్కిద్దామని. ఆయన గారు పెద్ద బిజినెస్ మ్యాన్ కదా, ఇలాంటి చిన్న చిన్న పనులు చేస్తాడా అని సత్యం అంటుంటే ఇంకా అలా ఉండిపోతుంది ప్రభావతి. ఇక నెక్స్ట్ వచ్చే ప్రెమోలో అయితే మీనా వెళ్ళి చేపలు తీసుకుని వస్తుంది. ఇక ఎలాగైనా సరే ఆ నగలు మనోజ్కి ఇద్దామని ప్రభావతి పరిగెత్తుకుంటూ బయటికి వెళ్తుంటే ఇంకా మీనా ప్రభావతి ఇద్దరు గుద్దుకుంటారు. ఇద్దరు కవర్లు మారిపోతాయి. ఏయ్ కళ్ళు ఎక్కడ పెట్టుకుని నడుస్తున్నావు, నీలాగా నెత్తి మీద పెట్టుకుని అయితే కాదులే అని బాలు అంటాడు. ఇక మీనా కవర్ తీసుకుని లోపల వెళ్ళిపోతుంది. రే జాగ్రత్త అని ఇక మనోజ్కి ఆ కవర్ ఇచ్చేసి లోపలికి వెళ్ళిపోతుంది ప్రభావతి. నాకు కొంచెం డబ్బులు కావాలి సార్. ఎంత? నాలుగు లక్షలు సార్. కనీసం ఎనభై గ్రాముల గోల్డ్ ఉండాలి అని చెప్పేసి ఇక కవర్ ఓపెన్ చేసి చూపిస్తే అందులో చేప ముక్కలు ఉంటాయి. ఏమిటయ్యా ఇది? అదేంటండి చేప ముక్కలు ఉన్నాయేంటి ఇందులో అని చెప్పేసి ఇక బంగారు షాప్ అడుగుతాడు. ఇంట్లో ఏమో మీనా అని చెప్తుంది, చేప ముక్కలున్న కవరు మీ అన్నయ్య తీసుకెళ్ళాడంట, అయినా ఇదంతా ఈ పూలగంప వల్లే జరిగింది. ఇవ్వమంటుంటే ఏదేదో చెప్తావేంటి, నీ చేతిలో ఉన్న కవర్ ఒకసారి ఇలా ఇవ్వు చూస్తాము అని బాలు లాక్కుంటాడు. ఇంకా అడిగితే ప్రభావతి ఇంకా కవర్ ఇవ్వదు. మా వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే మా వీడియో కనుక నచ్చితే మా వీడియోని లైక్ చేసి మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి. Bye friends.